Sri Annapurna Vantashala ప్రేక్షకులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. కార్తీక పౌర్ణమి సందర్భంగా మనం ఏదో ఒకటి తులసి పూజ దగ్గర నైవేద్యం పెడుతూ ఉంటాము. అలాగని ఈరోజు నేను పాయసం అంటే సేమియాతో పాయసం చేయబోతున్నాను. సేమియా ఉప్మా, ఖీర్, ఏదేదో అలాగా సేమియాతో అలగలగ వెరైటీ మనం చేసుకుంటూ ఉంటామండి. అలాగే నేను ఈరోజు అమ్మవారి నైవేద్యం కోసము సేమియాతో ఖీర్ చేయబోతున్నానండి. మరి ఆ ఖీర్ ఎలా చేస్తామో ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఖీర్కి ముందుగా నేను డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టేశానండి. కొద్దిగా మన ఇష్టం ఉన్నన్ని మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను కొద్దిగా కట్ చేసి పెట్టాను. బాంబినో ఉప్మా ఏదైతే చేసుకుంటామో, మరి ఖీర్ పాయసం ఏదైతే చేసుకుంటామో అది ఒక కప్పు నిండా తీసుకున్నాను. కప్పు నిండా కొంచెం తక్కువ కూడా ఉడికి ఎక్కువ అవుతాయి కదండి, అందుకని కొద్దిగానే తీసుకున్నాను నేను. ఇప్పుడు 1 లీటర్ పాలు మనము వేడి పెట్టుకుందాము. అర లీటర్ ప్యాకెట్ కట్ చేసేసాను నేను. అవి అర లీటర్ అండి, ఇంకో అర లీటర్ కూడా పోసేస్తున్నాను. లీటర్ పాలు చక్కగా గిన్నెలో వేసేసానండి. సిమ్ములో పెట్టుకొని కొంచెంసేపటి వరకు వీటిని మనము మరగనిచ్చేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇవి స్టవ్ పైన పెట్టేద్దాము. గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టానండి. ఒక స్పూన్ వరకు మనం ఇందులో నెయ్యి వేసేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో డ్రై ఫ్రూట్స్ని వీటిని మనము ఫ్రై చేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ కొంచెం కలర్ చేంజ్ అయిపోయిందండి. వీటన్నిటిని ఇప్పుడు మనము బయటికి తీసేద్దాము. ఇదే గిన్నెలో కొద్దిగా కర్బూజా గింజలు కూడా వేసేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ మనం ఇంట్లో ఏ ఉంటే అవి కూడా వాడుకోవచ్చండి. కాజు బాదం వేసాను. ఇవి కొంచెము కర్బూజా గింజలు కూడా నేను ఫ్రై చేసేస్తున్నాను. తొందరగానే వేగిపోతాయండి, చాలా ఎక్కువగా కలర్ రానివ్వకూడదు. డ్రై ఫ్రూట్స్ వేయించిన గిన్నెలోనే సేమియా కూడా కొంచెము మనము ఫ్రై చేసేసుకుందాము. నెయ్యి ఎక్కువ కూడా వేసుకోవద్దు కానీ అవసరం లేదండి. ఏవైతే డ్రై ఫ్రూట్స్ వేయించామో అదే గిన్నెలో నేను సేమియా కూడా వేడి చేసేస్తున్నాను. సేమియా కలర్ కూడా కొంచెము మారిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి మనము వీటిని వేరుగా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. సేమియాలు వేరు చేసేసానండి. అదే గిన్నెలో మళ్ళీ కొద్దిగా మనము నీళ్లు వేసుకుందాము. నీళ్లు కొద్దిగా వేడెక్కనివ్వాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అయిపోయాయి. ఏవైతే మనం వేయించిన సేమియా మనము ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు మనము ఉడికించుకోవాలి.
సేమియా సగం ఉడికిపోయాయండి, చాలా తొందరలోనే అయిపోతుంది, ఎక్కువ ఏం టైం పట్టదు. ఇప్పుడు వీటిని కూడా మనము వేరు చేసేద్దాము. ఫ్రై చేసి ఉడికించడం వల్ల అన్నీ వేరువేరుగానే ఉంటాయండి. ఇలా ఏమి మనము ఒక్కోసారి మనం పాయసం చేసినప్పుడు అన్నీ ఇట్లా అంటుకొని ఉన్నట్టుగా విడివిడిగా కావు. ఇలా అయితే దేనికి దానిది కరెక్ట్గా ఉంటాయి. చూడండి, ఎలా ఎంత ఉడికించినా కానీ అలాగే అన్నీ వేరు వేరు అయిపోయాయి. ఇప్పుడు పాయసం చేసుకోవడానికి సేమియా రెడీ. లీటర్ పాలు కూడా చక్కగా వేడైపోయాయండి. కొంచెంసేపు మరిగాయి కూడా, పొంగు కూడా వచ్చి పోయింది. ఇప్పుడు మనము పక్క స్టవ్లో పెట్టేసుకుందాం. ఇవి పాయసం చేసుకోవడానికి వేరొక గిన్నెను గ్యాస్ పై పెట్టేశానండి. ఏవైతే లీటర్ పాలు ఉన్నాయో మనము ఈ గిన్నెలోకి, వెడల్పుగా ఉంది కాబట్టి వెడల్పు గిన్నె పెట్టాను నేను. లీటర్ పాలు ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇందులో మనము పంచదార కూడా వేసేసుకుందాము. ఏ గిన్నెతో అయితే సేమియా తీసుకున్నానో దానికి మళ్ళీ సగం చేసేసానండి. అది మీరు తీపి తినేదాన్ని బట్టి ఉంటుంది, ఇంత సరిపోతుంది అనేసి నేను ఇంత తీసుకున్నాను. ఇప్పుడు ఈ పంచదారతో పాటు మనము పాలని ఇంకొంచెంసేపు మరగనివ్వాలి. పంచదారతో పాటు పాలు కూడా చక్కగా మరిగాయండి. ఇప్పుడు మనము ఇందులోనే ఒక 50 గ్రాముల కోవా అండి, పాలకోవా, స్వీట్ షాపులలో ఏదైతే దొరుకుతుందో అదే కోవా ఒక 50 గ్రాములు తీసుకున్నాను. ఇది ఇందులో వేసిద్దాము. వేడిగా ఉంది కాబట్టి తొందరగా కరిగిపోతుంది. వేసిన పాలకోవా కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు ఏవైతే సేమియా ఉన్నాయో అవి మనము కొంచెం కొంచెము ఇలా వేసుకుంటూ కలిపేసుకోవాలి. పాలల్లో ఒక 2 నిమిషాల పాటు వీటిని ఉడకనిచ్చేద్దాము. సేమియా వేసి 2 నిమిషాలు అయిపోయిందండి. ఉడికే అవసరం ఏం లేదు, ఎందుకంటే చాలా వేడిగా ఉన్న పాలలో వేసాం కాబట్టి. ఇప్పుడు ఏవైతే డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసేసుకున్నామో ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసిద్దాం. కొంచెం చల్లారాక ఇంకా చిక్కబడుతుందండి ఇది. ఇప్పుడు కొంచెం పలచగా ఉంది కానీ కొద్దిగా చల్లారితే చిక్కబడటం స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడే కొంచెము యాలకుల పౌడరు. అంతేనండి, రెడీ అయిపోయింది తులసమ్మ వారికి నైవేద్యం. రుచికరంగా ఉండే సేమియా పాయసం అయితే మరి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకుందాము. ఒక బౌల్లోకి తీసుకుందాం కొంచెం.
దేనికి అవి విడిపోతూ ఉన్నాయి చూడండి. ఒక్కోసారి మనం చేసినప్పుడు ముద్దల గంజి చిక్కటి కొత్త బియ్యం ఎలా అంటుకుంటుందో అలా అంటుకుంటాయి. ఇలా కొంచెం మనం ఫ్రై చేసామంటే మొత్తం సేమియా మొత్తం మనకు విడివిడిగా మనకు తెలిసిపోతుందండి. పైనుంచి కొద్దిగా పిస్తా వేసేసుకుందాము. కొంచెము కుంకుమ పువ్వు అండి. అంతేనండి, సేమియా పాయసము ఎలా చేసుకుంటే అలా అండి అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడానికి. చూశారు కదండి. మరి వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయగలరండి. ఈరోజు వీడియోలో ఇప్పటికీ ఇంతే. మరి మరొక వీడియోలో తొందరగా కలుసుకోబోతున్నానండి. అంతవరకు సెలవు, బాయ్.